రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు భారతీయ జనతా పార్టీ నిరంతరం కృషి చేస్తోందని బీజేపీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు సిరిపురం తేజస్వరరావు అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు భారత్ సంవిధాన్ గౌరవ్ దివస్లో భాగంగా మంగళవారం శ్రీకాకుళంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగము విశిష్టతను వివరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అణగారిన వర్గాలకు సమస్యల పరిష్కారానికి, వారి అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి పనిచేస్తున్నాయని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రతి పోలింగ్ కేంద్రం పరిధిలో భారత్ సంవిధాన్ గౌరవ అభియాన్పై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. స్వాతంత్ర అనంతరం అంబేద్కర్ను గుర్తించిన ఏకైక పార్టీ బీజేపీ మాత్రమేనని స్పష్టం చేశారు. మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ రూపశిల్పికి భారతరత్న ఇచ్చి గౌరవించడంతో పాటు పంచతంత్ర పేరుతో అంబేద్కర్ జీవితంలో ఐదు ప్రధాన ప్రాంతాలను ఎంపిక చేసి వాటిని స్మారక చిహ్నాలుగా గుర్తించే ఘనత మోడీకే దక్కుతుందన్నారు. అసమానతలు లేని సమాజ స్థాపన కోసం అంబేద్కర్ కలలు కన్న పరిపాలన అందించే సామర్థ్యం ఒక్క మోడీకి మాత్రమే ఉందన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కారణంగా ఒక సామాన్యుడు ప్రధానమంత్రి కాగలిగారని తేజస్వరరావు అన్నారు.
ఒక గొప్ప విషయం ఏంటంటే అంబేద్కర్ గురించి ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉన్నటువంటి విగ్రహాలు ప్రపంచంలో ఏ నాయకుడికి కానీ ఎవరికీ లేవండి. ఒక అంబేద్కర్ గారి ఉన్నాయి. ఆ అన్ని విగ్రహాలు ఉన్నది ఇంకా ఏ నాయకుడికి కానీ ఏ వ్యక్తికి కూడా లేవు. అంత ఘనత సాధించారు. ఎందుకంటే అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా, బడుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతిగా, వాళ్ళ అభ్యున్నతి కోరుతూ ఉన్న వ్యక్తి ఎవరైనా ఈ సమాజంలో ఉండుండేవాళ్ళ అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తి. భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం మనం కోర్టులోకి వెళ్తే భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్నామని చెప్తాం. మనకి భగవద్గీత ఎంత ముఖ్యమో, మహాభారతం, రామాయణం, భాగవతం ఎంత పవిత్రంగా భావిస్తామో భావిస్తామో అలాగే మనమందరం కూడా భారత రాజ్యాంగాన్ని కూడా అంత పవిత్రంగా భావించాలి. భారత రాజ్యాంగం అనేది ప్రతి ఇంట్లో కూడా ఒక బుక్ ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి ఏంటి రాజ్యాంగంలో ఏంటి రాశారు. అందరం రాజ్యాంగం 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 అంటాం తప్ప ఈ రాజ్యాంగంలో ఏముంది, దాన్ని తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఏముంది. అందరం విద్యావంతులం, అందరూ చదువుకుంటున్నారు, నిరక్షరాస్యత అనేది రోజు రోజు తగ్గుతుంది, అక్షరాస్యత పెరుగుతుంది, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయాలన్న ఒక ఆలోచనతో భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని ఆయన ప్రధానమంత్రిగా ఉన్న ఈ సమయంలో దాన్ని మరింత ప్రజలకు చేరువ చేయాలి. అంబేద్కర్ గారి నుంచి తెలియాలి, రాజ్యాంగం నుంచి తెలియాలి, ప్రజలందరికీ ఈ విషయం మీద అవగాహన కల్పించాలన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి.